ఏమైంది? ఇంకేమైంది? జ్వరమా? పడిపోయారా?
వెనక్కి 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 వెనక్కి. ప్రెసిడెంట్ గారు ఉండండి, ప్రెసిడెంట్ గారు ఉండండి, ఎమ్మెల్యే గారు రండి, ఎమ్మెల్యే గారు రండి. ఉందమ్మా, కూర్చో కూర్చో కూర్చో.
అన్నిసార్లు బాగున్నావు.
ఏమన్నా కూర్చోండి.
బాగానే చూస్తున్నారా? వయసు?
ఇలా చూడండి సార్. సరే సార్.
అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అనపర్తిలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉదయం నుంచి రామవరం, పలమూరు, అనపర్తి గ్రామాల్లో అన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించడంతో పాటు ఇవాళ ఏదైతే అనపర్తి ఏరియా ఆసుపత్రిలో రోగులకి పళ్ళు, బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఆసుపత్రికి వచ్చిన రోగులందరికీ భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ఏరియా ఆసుపత్రిలో భోజనాలు పెట్టి రోగులందరికీ అన్నగారి వర్ధంతి సందర్భంగా మంచి ఆహారాన్ని అందివ్వాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, తెలుగు రాజకీయాల్లో అన్న నందమూరి తారక రామారావు గారి చరిత్ర మరువలేనిది, మరపురానిది. మరి ఆంధ్రుల ఆత్మగౌరవం, తెలుగువారి ఆత్మగౌరవమే నినాదంగా ఆ రోజు ఢిల్లీ నడివీధుల్లో ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన పరిస్థితుల్లో కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆ రోజు అన్నగారు పోరాటం, పార్టీ స్థాపించి తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే అధికారాన్ని చేపట్టడమే కాకుండా అసలు సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం, చీరా దోవతి పథకం, పేదలందరికీ గృహ నిర్మాణ పథకం ద్వారా సంక్షేమం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, తెలుగు ప్రజలకి, అదేవిధంగా భారతదేశానికి కూడా రుచి చూపించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఆనాడు ఇబ్బందుల్లో ఉన్న పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం ద్వారా ప్రజలందరికీ సౌకర్యవంతమైన పరిపాలన అందించడమే కాకుండా మహిళలకి ఆస్తి కల్పించడం, స్థానిక సంస్థల్లో మహిళలకి, బలహీన వర్గాలకి రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు. పరిపాలన ప్రజల ముందుకు తేవాలనే ఉద్దేశంతో మండల వ్యవస్థ రూపకల్పన చేసి ఆ రోజు పరిపాలనలో కూడా సంస్కరణకి ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహోన్నత వ్యక్తిని మనం చిరకాలం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వారి జయంతి వర్ధంతి సందర్భంగా వారికి గౌరవం ఇవ్వడమే కాకుండా ఇవాళ భారత ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం తెలుగువారి తరఫున, అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలనేది తెలుగువారి డిమాండ్గా ఇవాళ భారత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం.